ఈశ్వరః ఎన్నో విహాయ గోవిందః ప్రీతో యామనయత్రః. ఈ విశిష్టమగు గోపిక సర్వశక్తిమంతుడగు గోవిందుని తప్పక పరిపూర్ణముగా ఆరాధించి ఉన్నది. కనుకనే అతడు మిగుల ప్రీతి చెందినవాడై మనలను విడిచి ఆమెను ఏకాంత ప్రదేశమునకు కొనిపోయినాడు. భక్తిలో కూడా సర్వసాధారణంగా భక్తుల మధ్యలో కూడా కొంచెం అసూయ, ద్వేషము ఇవన్నీ కూడా ఉంటాయి. అయితే అది పాజిటివ్గా ఉండాలి, అపరాధ స్థాయికి వెళ్ళేటట్టుగా ఉండకూడదు. అంటే భక్తిలో పోటీ పడ్డంలో తప్పేం లేదు. అయితే అది ఏ రకంగా ఉండాలా అంటే ప్రభుపాదులు వారు చెప్పారు, జీవించడానికి మూడు రకాలైనటువంటి టెక్నిక్స్ అన్నారు. ఒకటేంటి అంటే విన్ లూజ్ టెక్నిక్. నేను గెలవాలా, ఎదుటివాడు ఓడిపోవాలా. అప్పుడు అందరు అట్లా అనుకుంటే గెలిచేవాడు ఎవడు ఉండడు. దానికి నేను ఎప్పుడు ఒక ఉదాహరణ ఇస్తూ ఉంటాను. ముగ్గురు దొంగలు ఊరంతా దోచుకొని అడవికి వెళ్ళారు. అక్కడ వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, అరే అబ్బాయిలు నిజాయితీగా పంచుకోవాలరా మనము అని. చేసిన పని ఏంటి? దొంగతనం. నిజాయితీగా పంచుకోవాలా. సో మన సంచులు నిండే కానీ కడుపులు ఖాళీ అయిపోయాయి. ఎవడన్నా వెళ్ళి పట్టణానికి భోజనం తీసుకొని వస్తే అది తినేసి పంచుకుందామని ఒకరిని పట్టణానికి భోజనానికి పంపించారు. వీళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నారు, ఏమని? ఒరే ఆ భోజనం తెచ్చేవాడిని చంపేస్తే వాడి వాటా కూడా మనం పంచుకోవచ్చు కదా. ఇంకోడు అన్నాడు, బాబాబాబాబాబాబా నీ బుర్ర ఏం పని చేస్తుందిరా బో. సో వాడు, మా ఎవరు మాట్లాడద్దామా, హరే కృష్ణ. భావన అంటే అట్లుండాలి, పక్కన ఏం జరుగుతుందో తెలియకుండా లీనమైపోవాలి భగవద్భక్తిలో, దాన్ని భావన అంటారు. వాళ్ళకి మనం అరిచేది ఏమీ తెలియట్లేదు, వాళ్ళు లీనమైపోయినారు వాళ్ళ మాటలు. సో అదే కృష్ణ భక్తిలో ఉంటే వాళ్ళు ఈ లైన్లో ఉంటారు, గోపికా స్త్రీలు. సో వాడు భోజనం తెచ్చేసరికి ఒక బండ చాటం దాగి వాడిని ఎత్తిన ఒక బండ వేస్తారు, ఆడు చచ్చిపోయాడు. వీళ్ళిద్దరు ఆనందం, అనుకున్నది సాధించామని. వాడు భోజనం తెచ్చాడు, ఆ భోజనం తినడం మొదలు పెట్టారు వీళ్ళిద్దరు. వాడు వీడికన్నా తెలియగలడు, వాడు తెచ్చిన ఆహారంలో విషం కలిపి తెచ్చేశాడు. ఆ విషాహారం తిని వీళ్ళిద్దరు కూడా పోయారు. ఇప్పుడు ఎవరున్నారు అక్కడ అనుభవించడానికి? సో విన్ లూజ్ టెక్నిక్, నేను గెలవాలా ఎదుటివాడు ఓడిపోవాలంటే వాడు కూడా అట్టాగే అనుకుంటాడు. అది సరైనటువంటి విధానం కాదు. తర్వాత ఇంకోటి చాలా ఉత్తమమైనటువంటి చైతన్యం, అదేంటి అంటే నేను ఓడిపోవాలా ఎదుటివాడు గెలవాలా, త్యాగం. ఇక్కడ మనం ఏంటి అంటే భక్తిలో ఓడిపోవడానికి రాలేదు. యాక్చువల్గా భక్తిలో ఒకటి గమనించాలా, మనం ఎప్పుడైతే ఓడిపోవాలనుకుంటామో గెలుస్తాం. భక్తిలో ఉన్న గొప్పతనం అది. అందుకనే ఉత్తమాధికారి నేను అధముణ్ణి అనుకుంటాడు. అధముణ్ణి అనుకున్నంత మాత్రాన అతనేం అధముడు అయిపోడు కదా, కానీ అతని చైతన్యం అట్లుండాలి. మనం ఏంటి అంటే కనిష్ట స్థితిలో ఉండి నేను ఉత్తముణ్ణి అనుకుంటాం, అది ప్రాబ్లం. ప్రాథమిక స్థితిలో ఉండి నేను ఉత్తమ భక్తుణ్ణి అని చెప్పి అనుకుంటాం, అది కరెక్ట్ కాదు. ఉత్తమాధికారి నేను అధముణ్ణి అనుకుంటాడు. అందుకనే ఉదాహరణలు ఇచ్చారు. నిండు సభలో ధర్మరాజుని దుర్యోధనుణ్ణి వాళ్ళిద్దరికీ రెండు పనులు చేసుకురామని చెప్పి చెప్పారు. దుర్యోధనుడికి ఏం చెప్పారు అంటే నీకన్నా గొప్పవాణ్ణి వెతికి పట్టుకురమ్మన్నారు. ధర్మరాజుకి ఏం చెప్పారు అంటే నీకన్నా అధముణ్ణి వెతికి పట్టుకురమ్మన్నారు. ఇద్దరు వెళ్ళిపోయారు. దుర్యోధనుడు వచ్చాడు, నాకన్నా గొప్పవాణ్ణి వెతికి పట్టుకురమ్మన్నారు. నాకన్నా గొప్పవాడు ఈ భూమండలంలో ఎవరు లేరు. ధర్మరాజుకి ఏం చెప్పారు? నీకన్నా అధముణ్ణి పట్టుకుని రమ్మన్నారు. ధర్మరాజు వెళ్ళిపోయి తిరిగి వచ్చేమన్నాడంటే నాకన్నా అధముణ్ణి పట్టుకొని తీసుకురమ్మన్నారు, అందరికన్నా అధముణ్ణి నేనే, నాకన్నా అధముడు ఇంకెవరు లేరు అన్నాడు. సో మరి ఈ రెండు పరీక్షల్లో ఎవరు గెలిచారు? ధర్మరాజు గెలిచాడు. ధర్మరాజు గెలిచాడు. సో భక్తిలో ఏంటి అంటే వినయం భూషణం. నేను ఓడిపోయాను అన్నంత మాత్రాన భక్తిలో యాక్చువల్గా ఓడిపోం, గెలుస్తాం అన్నమాట. అది మనం అర్థం చేసుకోవాలి. అంతేగాని మాల ఎన్ని నిమిషాలు పట్టిందిరా నాయన నీకు జపం చేయడానికి అంటే రెండు నిమిషాలు ఒక నిమిషం అంటే అటు చెప్పుకుంటే గొప్ప అనుకున్నాడు. అది కాదు గొప్ప, కరెక్టే చేయాలి.
సో ఇక్కడ ఉత్తమమైన విధానం ఏంటి అంటే ప్రభుపాదులు వారు చెప్పారు భక్తిలో విన్ విన్ టెక్నిక్. నేను గెలవాలా, మీరు గెలవాలా, అందరం కలిసి హరే కృష్ణ నామం చేసుకుంటూ సంకీర్తన చేసుకుంటూ గోలోక బృందావనానికి వెళ్ళాలి. అందరూ కలిసి, నేను ఒక్కనే కాదు, అందరూ కలిసి వెళ్ళాలి. Win win technique. కానీ ఇక్కడ గోపికలు కొంచెం రాధారాణి మీద అసూయ చెందినట్టుగా ఉన్నారు అని ప్రభుపా భాష్యంలో చెప్తున్నారు. కానీ కాదు, వాళ్ళు దాన్ని అభినందిస్తున్నారు అని మళ్ళా చెప్తూ ఉన్నారు. ఆ ఉత్తమమైన రా అనురాధిత, మరి ఎవరామె? శ్రీమతి రాధారాణి. ఖచ్చితంగా ఆమె ఉత్తమ భక్తురాలు, ఆమె భక్తి స్వరూపం, ఆమె భక్తి స్వరూపం. ఒకసారి రాధారాణి చంద్ర అని ఒక సఖిని అడుగుతుందన్నమాట. ఏమని అంటే, ఆ కృష్ణుని పట్ల ఉత్తమమైన భక్తిని నేను ఎట్లా పొందుతాను? నీవు గర్గముని దగ్గర నుంచి ఏదో సందేశాన్ని పొందావు కదా, ఆ గర్గముని ఏమి సందేశం ఇచ్చాడు? ఉత్తమ కృష్ణ భక్తి పొందాలంటే ఏం చేయాలా అని గర్భ గర్గముని ఏం సందేశం ఇచ్చాడని చెప్పి అడుగుతుంది. ఎవరు? రాధారాణి అడుగుతుంది చంద్ర అన్నటువంటి సఖిని. అప్పుడు ఆమె ఏం చెప్తుంది తెలుసా? గర్గముని నాకేం చెప్పాడు అంటే, వృందదేవి తులసీదేవిని నువ్వు ఆరాధిస్తే, ఎవరైనా ఆరాధిస్తే ఉత్తమమైనటువంటి భక్తిని పొందుతారు, కృష్ణ భక్తిని పొందుతారు అని చెప్పి చెప్పి గర్గముని నాకు చెప్పాడు. అప్పుడు శ్రీమతి రాధారాణి వృందదేవి తులసీదేవి కోసం ప్రార్థన చేసిందంట. తులసీదేవి ప్రార్థనకి, రాధారాణి యొక్క ప్రార్థనకి తులసీదేవి ప్రసన్నమైపోయి, హే రాధే, భక్తురాలలో పరమోత్కృష్టమైన భక్తురాలివి, మరి నా గురించి ప్రార్థన చేశావేంటి అని అడిగిందంట వృందదేవి. అప్పుడు శ్రీమతి రాధారాణి చెప్పిందంట, ఆటంకములు లేనటువంటి అచంచలమైన, చంచల అచంచల. మనకేంటి అంటే భక్తి ఆన్ అండ్ ఆఫ్గా ఉంటుంది, చంచలంగా ఉంటుంది, స్థిరంగా ఉండదు. సో స్థిరత్వము కలిగినటువంటి కృష్ణ ప్రేమను నేను పొందేటట్టుగా నన్ను ఆశీర్వదించమని చెప్పి శ్రీమతి రాధారాణి తులసీదేవిని అడిగింది అని చెప్పి చరిత్ర చెప్తుంది. అప్పుడు తులసీమాత ఆమె యొక్క కమలహస్తాలను శ్రీమతి రాధారాణి మీద పెట్టి తదాస్తు అని ఆశీర్వదించిందంట. తదాస్తు అని ఆశీర్వదించిందంట. అంటే శ్రీమతి రాధారాణి కూడా ఆ స్థాయి భక్తిలో స్థిరమైంది అంటే అది వృందదేవి తులసీమాత యొక్క ఆశీర్వచనం అని చెప్పి మనకిక్కడ అర్థమవుతూ ఉంది.
వేరే వ్యక్తుల ఆధ్యాత్మిక చింతన చేసేదానికి మనకు ప్రభుపాదుల వారు ఆధ్యాత్మిక చింతన అంటే ఏంటి అని చెప్పిన దానికి చాలా వ్యత్యాసం. చాలా మంది భక్తి అనేది భౌతిక కోరికలు మ్యాక్సిమం మ్యాక్సిమం సకామ భక్తులు. వాళ్ళకేంటి అంటే కోరికలు, నాకు అది కావాలి, ఇది కావాలి, అది కావాలి, ఇది కావాలి, వాటితోనే వాళ్ళు దర్శనం చేసినా, ఏదన్నా డొనేషన్ ఇచ్చినా, ఏదన్నా ప్రవచనం విన్నా, బాలకాండ రామాయణం కానీ అంటే పిల్లకాయలు పుడతారు. సుందరకాండ రామాయణం కానీ చదివితే అంటే ఐశ్వర్యం వస్తుంది. యుద్ధకాండ కానీ విన్నామనుకోండి, మన శత్రువు ఫట్, మనకెవడైతే శత్రువు ఉంటాడో వాడు అయిపోతాడు యుద్ధకాండ కానీ వింటే. ఇవన్నీ క్యాలిక్యులేషన్స్. కానీ ప్రభుపాదుల వారు మనకు భక్తి అన్నటువంటిది ఏంటి అంటే, ఆయన నేర్పించింది ఏంటి అంటే, భక్తి అంటే ఆత్మశుద్ధి, ఆత్మశుద్ధి, మనశ్శుద్ధి. ఈ హృదయాన్ని, ఆత్మను, మనస్సును శుద్ధి చేసుకునే దానికి భక్తి చేయాలా అనేటువంటిది ప్రపంచానికి తెలియపరిచినటువంటి ఏకైక ఆచార్యులు శ్రీల ప్రభుపాదుల వారు. అన్యాభిలాషిత శూన్యం జ్ఞాన కర్మ అనావృతం అనుకూలేన కృష్ణానుశీలనం భక్తిరుత్తమ అన్యాభిలాషిత. ఈ గోపికలు ఉత్తమమైన భక్తులు ఎందుకయ్యారు అంటే, వాళ్ళు రెండే రెండు యాక్టివిటీస్ చేస్తారంట బృందావనంలో. రెండే రెండు కార్యక్రమాలు. ఏంటది అంటే శ్రవణం, కీర్తనం. గోపికలు శ్రవణం, కీర్తనం, అంతకుమించి ఇంకేది ఉండదు. మరి ఆ శ్రవణం కీర్తనం చేసినప్పుడు ఏం జరుగుతుంది? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మంగళారతికి ఒక అలారం, ప్రవచనంలో ఒక అలారం. సో ఆ శ్రవణం కీర్తనం, నేనేం చెప్పాను, ప్రభుపాదుల వారు ఆధ్యాత్మిక చింతన అంటే శుద్ధి కోసం, శుద్ధి కోసం. ఎప్పుడైతే మనం నామం చేస్తామో, ఎప్పుడైతే కృష్ణ కథను వింటామో, అప్పుడు ఆ భగవంతుడు మన కర్ణములో ప్రవేశించి హృదయములో తిష్టవేసి, ఆయన తిష్టవేసి ఏం చేస్తాడు అంటే, ఒక ప్రభు చెప్తున్నాడు హిందీలో, దోయగా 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 ఉతుకుతాడంట. హృదయంలో కూర్చొని ఉతుకుతాడు. ఏంటి ఉతికేది? మాలిన్యాన్ని ఉతికేస్తాడు. హృదయంలో ఉన్న మాలిన్యాన్ని తొలగిస్తాడు. మన కర్ణము ద్వారా ప్రవేశించి హృదయములో తిష్టవేసి భగవంతుడు స్వయంగా శుద్ధి చేస్తాడు, శుద్ధి చేస్తాడు.
దానికి మనం ఏం చేయాలా అంటే ఆ నామం, శ్రవణం, ఈ రెండు కూడా, కీర్తనం అండ్ శ్రవణం రెండు కూడా తీవ్రతతో చేయాల. ఇప్పుడు ఎవరినన్నా మనం ఇన్వైట్ చేయాలా అంటే ఆ సీరియస్నెస్ బట్టి ఉంటుంది వాళ్ళ ఇంటికి మనం వెళ్తామా లేదా అని, అంతే కదా. ఎక్కడో మార్కెట్లో లేకపోతే ఏదో పని మీద ఎదురుపడి, ప్రభు మా అబ్బాయి పెళ్ళి ఉంది కానీ నేను నిజంగా మర్చిపోయినా అసలు నిన్ను పిలవడానికి, నువ్వు కనపడి ఎదురుగా గుర్తు గుర్తు చేసావు, సో నువ్వు ఎదురుపడ్డావు కాబట్టి గుర్తు వచ్చింది పిలవాలని, లేకపోతే అసలు పిలిచుండేవాడిని కాదులే, మర్చిపోయినా. ఏదేమైనా కానీ వచ్చేయి, పెళ్ళికి వచ్చేయి. అట్ట పిలిస్తే ఎవరన్నా వస్తారండి? అట్ట పిలిస్తే ఎవరన్నా వస్తారా? భగవంతుణ్ణి మనం ఏంటి అంటే ఆతృతతో, ఆతృత, తృష్ణ, తపన, ఆయన నాకు కావాలా, నాకు కావాలా. ఇప్పుడు ఈ వ్రజ గోపికలందరూ కూడా కృష్ణుడు అదృశ్యమైపోయాడు. వాళ్ళు ఏం చేస్తున్నారు? విరహంలో చాలా ఆతృతతో ఉన్నారు. కుటుంబ సమేతంగా ఎవరన్నా ఎగ్జిబిషన్కి వెళ్ళిపోయి ఎవరో కుటుంబ సభ్యుడు మిస్ అయిపోతే ఎంత టెన్షన్ పడిపోతారు. కుంభమేళాలో మిస్ అయిపోతే ఏంటి పరిస్థితి, ఉన్నాడో ఊడిపోయాడో తొక్కేశారో ఏంటో తెలియదు, ఎంత టెన్షన్ ఉంటుంది. వాళ్ళు ఎంత ఆతృతతో వెతుకుతారు ఆ వ్యక్తి గురించి. అదే రకంగా ఇక్కడ ఈ గోపికలు కూడా చాలా ఆతృతతో ఆతృతతో కృష్ణుడు ఎక్కడా, కృష్ణుడు ఎక్కడా, కృష్ణ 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 అంత సీరియస్గా పిలిచినప్పుడు మనం ఏంటి అంటే మామూలుగా భగవంతుడి దగ్గరికి వచ్చినప్పుడు కూడా బా స్వామి నీ దర్శనం అన్నట్టుగా మనం చూడాల. చాలా మంది క్యాజువల్ గురికి అటు చూసి వెళ్ళిపోతారు, ఎక్కడో దూరం నుంచి వస్తారు భగవంతుడిని దర్శనం చేయాలని. కానీ టెంపుల్ లోపలికి వచ్చిన తర్వాత అంత సీరియస్గా ఏమి ఉండదు. కొంతమంది నేను చూస్తాను ఇటు నడుచుకుంటా వెళ్ళి ఇటు సైడ్ చూసేసి అటు తిరుక్కొని వెళ్ళిపోతారు, అటు చూడకుండా. గమనించండి మీరు, వాళ్ళు ఇటు సైడ్ ఆడియన్స్ చూస్తారు, ఇక్కడుండే భక్తుల్ని వీళ్ళని చూసుకుంటూ ఆ స్వామిని కూడా చూడకుండా అటా లైన్లో వచ్చి ఇట్లా చూసుకొని ఇటు వెళ్ళిపోతూ ఉంటారు. ఆ గోవిందుడు అంటే కొంచెం డబ్బులు ఇస్తాడని అదేదో అండర్స్టాండింగ్ ఉంది కదా, వ్యాపారం, బిజినెస్ పార్ట్నర్ అది. సో భగవంతుణ్ణి అరే మనం ఆతృతతో, అట్ట కాకుండా స్వామి నేను వచ్చాను నన్ను నువ్వు చూసుకో దర్శనం, నన్ను నువ్వు చూసుకో. ఆయన్ని చూడాలా, తప్పించాలా, ఆతృతతో దర్శనం, ఆతృతతో. ఆ పిలుపు కూడా ఆతృతతో ఉండాలా. ఆ తీవ్రతతో పిలిచినప్పుడే భగవంతుడు వస్తాడు, హృదయంలో తిష్ట వేస్తాడు, హృదయంలో తిష్ట వేస్తాడు. ఎప్పుడైతే ఆ రకమైన తీవ్రతతోటి మనం భగవంతుణ్ణి పిలుస్తామో, శ్రవణం చేస్తామో, అప్పుడు ఆయన హృదయంలో తిష్ట వేసి, హృదయంలో తిష్ట వేసి. యాక్చువల్గా ఏంటి అంటే శాస్త్రాలు భక్తిలో ఉన్నటువంటి అంగాల గురించి చాలా సీరియస్గా చెప్తారు అన్నమాట. ఆ రకంగా మనం భక్తియుక్త సేవల్లో నిమగ్నమైతే అజామిల పాఖ్యానంలో యమధర్మరాజు దగ్గరికి యమకింకర్లు వచ్చి చెప్తారు, స్వామి మాకేమో ఆదేశం వచ్చింది అజామిలను తీసుకురమ్మని చెప్పి, మేము అక్కడికి వెళ్తే విష్ణుదూతలు అంటారు వీడు మా ప్రాపర్టీ అంటారు, మాకేమో ఆదేశం వచ్చింది దాన్ని పికప్ చేసుకోమని, ఇంకా వాళ్ళ దెబ్బకు తట్టుకోలేక వదిలేసి వచ్చేసాం. అసలు ఏది మన ప్రాపర్టీ ఏది మన ప్రాపర్టీ కాదో కొంచెం వివరించండి అయ్యా అని యమకింకర్లు యమధర్మరాజు, ఏది మన ప్రాపర్టీ ఏది మన ప్రాపర్టీ కాదో కొంచెం వివరించండి. ఆ అప్పుడు యమధర్మరాజు చెప్తాడనమాట, మూడు పనులు చేసిన వాళ్ళు జోలికి వెళ్ళొద్దయా అంటాడు. మూడు పనులు చేసిన వాళ్ళు జోలికి వెళ్ళొద్దు అంటాడు. ఎవరోళ్ళు అంటే ఎవరైతే నాలుకతో హరిని కీర్తించి ఉంటారో, ఎవరైతే మనస్సులో హరిని సేవించి ఉంటారో, ధ్యానించి ఉంటారో, ఎవరైతే ఆ శ్రీహరికి మొక్కి ఉంటారో శిరస్సుతోటి, వాళ్ళ జోలికి వెళ్ళొద్దయ్యా, మన ప్రాపర్టీ కాదు అది. వాడు మన ప్రాపర్టీ కాదు. మరి ఎవరు మన ప్రాపర్టీ అంటే ఎవరైతే ఇంత విలువైన మనుష్య జన్మ ఎత్తిన తర్వాత ఆ హరిని ఒక్కసారి కూడా కీర్తించకుండా ఉంటాడో ఆడు మనోడు. మనసులో ఎప్పుడూ భగవంతుని ధ్యానించకుండా ఉంటాడో ఆడు మనోడు. భగవంతునికి సేవ గాని మొక్కకుండా ఎవడైతే ఉంటాడో ఆడు మనోడు. ఆయన పట్టుకొచ్చేయండి, ఆయన పట్టుకొచ్చేసేయండి. ఇంకోటి కూడా చెప్పారు, తులసీమాతను ఎవరైనా పూజించి ఉంటే, కుటుంబంలో ఒక్కడు పూజించి ఉంటే ఆ కుటుంబ సభ్యులు ఎవరి మీద కూడా యమదూతల యొక్క నీడ పడ్డానికి కూడా అవకాశం లేదంట.
యమదూతల యొక్క నీడ పడ్డానికి కూడా అవకాశం లేదు. ఎందుకంటే ఒక్కడు ఆ కుటుంబంలో తులసిని సేవించి ఉంటే, ఒక్కడు తులసిని సేవించి ఉంటే, నాయనా తులసి మాల వేసుకో, కంటి మాల వేసుకో, ఇంకా కొంచెం టైం ఉంది ప్రభు, అప్పుడే కాదు ప్రభు, నువ్వు టైం ఉంది అనుకుంటా ఉంటే నీడ పడుతుంది నీకు. ఎవ ఎవరైతే తులసిని సేవిస్తారో నీడ పడదు, నీడ కూడా పడదంట ఏమకేం కాదు. నువ్వు ఆ తులసిని సేవించడానికి నాకు టైం ఉంది అనుకుంటే నీడ పడుతుంది నీ మీద, నీడ పడుతుంది. అందుకని మనం ఏంటి అంటే ప్రభుపాదుల వారు ముఖ్యంగా ఏంటి అంటే భక్తియుక్త సేవల్లో మనకు మన ఉద్దేశం భక్తియుక్త సేవలు ఏంటి అంటే క్లీనింగ్ ప్రాసెస్ అన్నమాట. శుద్ధి, ఆత్మశుద్ధి కోసం మనం భక్తి చేస్తూ ఉన్నాం. అయితే అది ఎట్లా ఉండాలా అంటే ఆచార్యులు వీటన్నిటి మీద శాస్త్రాలు ఎందుకు రచించారు అంటే, ఆ మార్గంలో నువ్వు వెళ్ళేటప్పుడు నువ్వు పురోభివృద్ధిని సాధిస్తున్నావా లేకపోతే పతనం అవుతున్నావా అని తెలియాలా అంటే నువ్వు ఏం చేయొచ్చు ఏం చేయకూడదు అనేది నీకు తెలియపరిస్తే అప్పుడు నువ్వు ఆ మార్గంలో పురోభివృద్ధిని సాధించేదానికి అవకాశం ఉంటుంది అనే ఉద్దేశంతో ఈ గ్రంథాలన్నీ కూడా రాశారు. అది భక్తి సైన్స్, భక్తి రసామృతం కానీ, ఉపదేశామృతం కానీ, నామ చింతామణి కానీ అన్నీ కూడా భక్తిలో ఒక సైన్స్. అది ఏం చేస్తే నువ్వు పురోభివృద్ధిని సాధిస్తావు, ఏం చేస్తే పతనం అవుతావు, ఏం చేస్తే పతనం అవుతావు. అందుకని మనం ఏంటి అంటే ఇక్కడ ఈ గోపికలు అనుసరించినటువంటి అడుగుజాడల్లో మనం నడుచుకునే దానికి ప్రయత్నం చేయాలి. వాళ్ళు వేరే దాని మీద ఇంట్రెస్ట్ లేదు. కృష్ణుడు వెళ్ళిపోయాడు, మాట ఇచ్చాడు నేను మళ్ళా వస్తానని చెప్పి రాలేదు. ఏం చేస్తున్నారు గోపికలు? రోజు డ్రామా మీద డ్రామా. కృష్ణుడు బృందావనంలో ఉన్నప్పుడు ఏమేమి లీలలు చేశాడో ఆ లీలలన్నింటినీ కూడా మనన చేసుకుంటూ ఈ గోపికలు డ్రామాలు చేసేవాళ్ళు. ఒక పది మంది గోపికలు కాళీయుడిలాగా నృత్యం చేసేవాళ్ళు అనమాట, పడగలెత్తినట్టుగా. ఇంకొక చిన్న మంజరి కృష్ణుడిలాగా వేషం వేసుకొని వాళ్ళ భుజాల మీద ఎక్కి వాళ్ళందరూ కూడా పక్కన హర్షధ్వానాలు చేస్తూ ఉంటే ఆ కాళీయుణ్ణి కృష్ణుడు ఎట్లా మర్దనం చేశాడో ఆ రకంగా ఆ గోపికల ఒక భుజం మీద నుంచి ఇంకో భుజం మీదకి ఆమె దుముకుతూ నృత్యం చేస్తూ ఆ కాళీయ మర్దన లీల మిగిలిన గోపికలందరూ కూడా దాన్ని చూస్తూ ఆ యొక్క మంజరి ఎవరైతే ఆ యొక్క సర్పముల మీద నృత్యం చేస్తున్నట్టుగా నటిస్తుందో ఆమెలో కృష్ణుని చూసుకొని వాళ్ళు మమేకమైపోయేవారు అన్నమాట.
ఇంక రోజంతా ఇదే, రోజంతా ఇదే. మనం కూడా ఏంటి అంటే నామం చేసేటప్పుడు స్పష్టంగా వినాలా. ఈ లీలలు కూడా విన్నప్పుడు ఏంటి అంటే ఆ లీలల్ని మనం మళ్ళా ధ్యానం చేయాలా, మనన చేయాలి, మనన చేయాలి. మనకు కొంచెం టైంగా దొరికితే మన లీలలు మనకు వచ్చేస్తాయి. క్రమంగా మన లీలల నుంచి విముక్తిని పొంది కృష్ణుని లీలల మీద ధ్యానం చేయడానికి ప్రాక్టీస్ చేయాలా. దాన్నే యోగం అంటారు. ప్రాక్టీస్ చేయాలి. ఆ కృష్ణుని లీలలు గుర్తు తెచ్చుకోవాలా, కృష్ణుని లీలలు గుర్తు తెచ్చుకోవాలి. ఆచార్యులందరూ కూడా మన పూర్వాచార్యులు రూప గోస్వామి, సనాతన గోస్వామి వాళ్ళందరూ ఏం చేస్తూ ఉన్నారు? కొంచెం సమయం దొరికితే లీలాస్మరణ. వాళ్ళు కూర్చొని కళ్ళు మూసుకొని ధ్యానం ధ్యానంలో ఉండేవారు. లీలాస్మరణ, లీలలన్నీ గుర్తు తెచ్చుకునేవాళ్ళు, భగవంతుడు లీలలన్నీ గుర్తు తెచ్చుకునేవాళ్ళు. మనం కూడా అది ప్రాక్టీస్ చేయాలా. కానీ భగవత్ లీలలు మనకేం తెలుసు? వినలేదు, చదవలేదు, మరి ఎట్ట వాటి మీద ధ్యానం పెట్టాలి? అందుకని శ్రద్ధగా వినాలా, లీలల్ని వినాలా, తెలుసుకోవాలా, ఆ లీలల మీద ధ్యానం పెట్టాలా. ఈ మనసుకి ఏదో ఒక ఎంగేజ్మెంట్ ఉండాలి. అది లేకపోతే అది దాన్ని మనసు అనే అనలేం. మనసు అంటే దానికి ఆలోచన ఇవన్నీ ఉంటాయి. సో దాన్ని ఏంటి అంటే భౌతికం నుంచి ఆధ్యాత్మికాన్ని మరల్చడమే యోగం, యోగం అన్నమాట. సో అందువల్ల ఆ లీలల మీద ధ్యానం మనసుని ఉంచినప్పుడు ఆ మనసు ఏమవుతుంది అంటే ప్యూరిఫై అవుతుంది, పవిత్ర పవిత్రం అవుతుంది, పవిత్రం అవుతుంది. ఇక్కడ ఇంకొక ముఖ్యమైనటువంటి పాయింట్ ఒకటి ఉంది. అదేంటి అంటే నిన్న కృష్ణుని యొక్క పాదపద్మముల మీద ఉన్న చిహ్నముల గురించి వివరణ ఇచ్చారు విశ్వనాథ్ చక్రవర్తి ఠాకూర్. ఈరోజు నిన్న మనం దాని గురించి ఏం చర్చించుకున్నామంటే, ఎవరన్నా భగవాన్ అంటే ఆయన పాదాల్లో గుర్తులు ఉండాలా, లేకపోతే నేను దేవుడు అని చెప్పుకునేదానికి లేదు. మనం ఇటువంటి పాయింట్అవుట్ చేస్తే నిన్న నేను ఒక ఉదాహరణ కూడా ఇచ్చాను. ఎవరో ఒక ఆయన్ని ప్రశ్నించేసరికి ఆయన అచ్చులు వేసుకున్నాడంట కాళ్ళ మీద, అవి బొబ్బలు ఎక్కేసి ఏమైనా ఇన్ఫెక్షన్ అయిపోయి లాస్ట్ హాస్పిటల్లో చేరాడంట. ఆయనకి షుగర్ కూడా ఉండిందంట బాబు దేవుడికి. సో భగవంతుడని ఎవరన్నా చెప్తే ఆ చిహ్నాలన్నీ పాదాల్లో ఉండాలా? మరి రాధారాణికి కూడా చిహ్నాలు ఉన్నట్టుగా ఎందుకు చెప్పారు అంటే రాధారాణిని కూడా ఇమిటేట్ చేసేవాళ్ళు ఉన్నారు కాబట్టి.
మీకు ఐడియా ఉందో లేదో, ఒక పది సంవత్సరాల కిందట చాలా పబ్లిక్ లో హల్చల్ చేశాడు ఒక ఆయన. ఆయన నేను రాధారాణి, ఒక I A S officer, retired I A S officer, నేను రాధారాణి అని చెప్పి చెప్పి ఆయన గౌను, తర్వాత ఏదో చున్నీ ఇవన్నీ వేసుకొని, చేతిలో గాజులు అవి వేసుకొని ఆయన మొత్తం దేశం అంతా తిరుగుతా ఉన్నాడు. ఇప్పుడు ఏమో తెలియదు, పోయాడో లేకపోతే ఉన్నాడో లేకపోతే ఇంకా చాలనుకున్నాడో ఏమో తెలియదు మనకి. అటువంటి వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి రాధారాణికి కూడా గుర్తులు ఉన్నాయని చెప్పి ఇక్కడ చెప్తా ఉన్నారు. ఎందువల్లంటే భవిష్యత్ తెలిసిన వాళ్ళు కదా శాస్త్రం రాసింది. ఆ ఇవన్నీ కానీ మెన్షన్ చేయకపోతే చాలా అరాచకాలు జరిగిపోతాయి. ఆ ఎవరో పనికి మాలిన నేను రాధారాణి అనేస్తారు, నేను కృష్ణుడు అనేస్తారు, నేను విష్ణు అనేస్తారు, రకరకాలు. వీటన్నిటి కూడా ఒక చెక్ పెట్టడానికి శాస్త్రాల్లో ఇవన్నీ కూడా డీటెయిల్స్ ఇచ్చారు. ఇప్పుడు ఎవరన్నా నేను రాధా అంటే వచ్చాడు అనుకోండి, కొంచెం ఆ ఇసుకలో కాలు పెట్టాయా అన్నాను, గుర్తులేవి గుర్తులేవి. ఈరోజు శాస్త్రాల అవగాహన లేని దానివల్ల ఎవరన్నా ఏదన్నా చెప్తే జనాలు పిచ్చిగా నమ్మేస్తా ఉన్నారు. కానీ ప్రభుపాదుల వారు ఏంటి అంటే ఆయన ప్రపంచానికి నిజమైనటువంటి తత్వాన్ని ఇచ్చారు. వీటిని కానీ పర్ఫెక్ట్గా స్టడీ చేస్తే ఎవరు కూడా భగవంతుడు అంటే ఏంటని ఒక అవగాహన ఉంటుంది. ఈ తప్పుడు భగవంతుళ్ళని వాళ్ళని ఎవరు యాక్సెప్ట్ చేయరు. సో వాళ్ళు ఆధ్యాత్మిక జీవితంలోకి రావడమే అరుదు. మనుష్యానాం సహస్రేషు వచ్చి మళ్ళీ ఈ డీవియేషన్స్ ఉండకూడదు. ఉండకుండా ఉండాలా అంటే యథార్థమైన జ్ఞానం వాళ్ళు పొందాలి. సో ఆ యథార్థమైన జ్ఞానాన్ని ప్రపంచానికి ఇచ్చినటువంటి ఆచార్యులు శ్రీల ప్రభుపాదుల వారు, శ్రీల ప్రభుపాదుల వారు. సో అందువల్ల ఇక్కడ ఈ గోపికలు ఏంటి అంటే వాళ్ళు శ్రీమతి రాధారాణి ఆమె ఉత్తమ భక్తి చేసింది కదా, అందువల్ల కృష్ణుని తీసుకుని వెళ్ళిపోయిందేమో మనకు కాకుండా అని చెప్పి అనుకుంటున్నారు. అయితే అక్కడ ఒక పాయింట్ మనం అర్థం చేసుకోవాలి. కృష్ణుడు ఎవరితో వెళ్ళిపోతాడు అంటే ఉత్తమ భక్తి చేసుకున్న వాళ్ళతో వెళ్ళిపోతాడు అని చెప్పి గోపికలు ఇస్తున్నారు స్టేట్మెంట్. ఎవరైతే ఉత్తమ భక్తి, నువ్వు కృష్ణుడితో వెళ్ళాలన్నా కృష్ణుడు నీతో రావాలన్నా ఏం జరగాల? ఉత్తమ భక్తి కావాలి, ఉత్తమ భక్తి కావాలి. సో అందువల్ల మనం ఏంటి అంటే ఒక రకంగా చెప్పాలంటే ఈ కన్ఫ్యూజన్స్ అన్నీ లేనటువంటి తత్వాన్ని మనం పొందేటువంటి స్థాయికి వచ్చామంటే మన యొక్క అదృష్టంగా దాన్ని భావించాలి మనం. వేరే ఆధ్యాత్మిక సంస్థలతో పోలిస్తే ప్రభుపాదుల వారు ఇచ్చినటువంటి యథార్థ జ్ఞానం తికమకలు లేకుండా, కల్తీలు లేకుండా, కాలుష్యం లేకుండా స్వచ్ఛమైనటువంటి తత్వాన్ని శ్రీల ప్రభుపాదుల వారు మనకిచ్చారు. అటువంటప్పుడు దాన్ని మనం సంపూర్ణంగా సద్వినియోగం చేసుకునేదానికి ప్రయత్నం చేయాలన్నమాట. హరే కృష్ణ. ఈరోజు బాగా ఆలస్యం అయిపోయింది.
ఇంకా ఉన్నాయి. శుకదేవ్ గోస్వామి ఈ శ్లోకం గురించి చర్చించడానికి ఆయన అనియోర్ అనురాధ, రాధ వస్తుంది కానీ కొంచెం యాడ్ చేశారు. అంటే మనందరికీ తెలుసు, రాధ అని ఉచ్చరిస్తే ఇంక ముందుకు వెళ్ళలేడంట శుకదేవ్ గోస్వామి. అందుకని చెప్పి ఆయన ఆమెను ఉత్తమమైన గోపిక, గోపికలలో శ్రేష్ఠురాలు, ఇట్లాగంతా సంబోధించారు. మరి గోపికల్లో శ్రేష్ఠురాలు ఎవరు? శ్రీమతి రాధారాణి, ఇంకెవరు కాదు. ఎవరికైనా ఏమైనా సందేహాలు ఉన్నాయా? డౌట్స్?